విశాఖపట్నం నుంచి హైదరాబాద్ వెళుతూ అర్ధరాత్రి సమయంలో రాజమండ్రి గామన్ వంతెన రహదారిపై కాతేరు కొంతమూరు మధ్య ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు బోల్తా పడిన విషయం తెలిసేసరికి జాప్యం జరగడంతో పోలీసులు ఇతర సహాయక సిబ్బంది అక్కడికి చేరుకునే లోపే క్షతగాత్రులు విలవిల్లాడారు. 6 అంబులెన్సుల్లో క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. విశాఖ, అన్నవరం ప్రాంతాలకు చెందిన వారిగా తెలుస్తుంది. క్రేన్ సాయంతో రాత్రి 1 గంట సమయంలో బోల్తా పడిన బస్సును తొలగించి కింద ఉన్న మరికొంతమందిని రక్షించారు. వారంతా బస్సు కింద ఖాళీ ప్రదేశంలో ఇరుక్కుపోవడంతో ప్రాణాలతో బయటపడగలిగారు. ఎస్పీ నరసింహ కిషోర్ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షించారు. గాయపడిన వారిలో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండడంతో కాకినాడ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో 40 మంది ప్రయాణికులు బస్సులో ఉన్నారు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం కోసం పరీక్ష రాస్తే ఎందుకు వెళుతున్న విశాఖకు చెందిన కళ్యాణ్ యువతి ఘటనా స్థలంలో మృతి చెందడంతో తీవ్ర విషాదం మారింది. ప్రమాదానికి కారణంపై రాజమండ్రి 3 టౌన్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.